నువ్వు తెలుగుదేశం మనిషిగానే ముద్రపడతావు ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకని ఆల్టర్నేటివ్ కాలేకపోయాడు? ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది, jagan నవరత్నాలు చెప్పాడు, ఆల్టర్నేటివ్ స్కీముని జనం ముందు చెప్పలేకపోయాడు అతను. అదేదో దాని పేరేంటి షణ్ముఖ వ్యూహం అన్నాడు, కానీ పేరు బాగుంది కానీ అర్థమయ్యేలా చెప్పలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరి దానికి ఆల్టర్నేటివ్ కనిపించలేకపోయాడు తను.
హ్మ్. హ్మ్.
అంటే ఆల్టర్నేటివ్ ఏంటి? సైద్ధాంతిక ప్రాతిపదిక ఉండాలా, విధానపరమైన నిర్ణయాల ప్రకారం ఉండాలా, సంక్షేమ పథకాలు కానీ వీటికి ఆల్టర్నేటివ్ కనిపించాలి. అది వ్యూహాత్మకమైనటువంటి అంశం. అక్కడ ఫెయిల్ అయ్యాడు ఆయన. ఇప్పుడు షర్మిల ఏంటి, అసలు ఏం వ్యూహం ఉందని ఆవిడికి? మరి రాహుల్ గాంధీని చూసి నాకు ఓటేయండి. రాహుల్ గాంధీని తర్వాతన సోనియా గాంధీని ఆంధ్ర ప్రజలు ఆదరించడం అంటే పీక కోసుకోవడం తప్పించి మరొకటి లేదు. ఈ రాష్ట్రాన్ని అవమానకరమైనటువంటి రీతిలో విభజన చేసింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
ఆ అవమానకరాన్ని జనాలు మర్చిపోతారు అనుకోవడం భ్రమ.
హ్మ్.
ఇంకొకటి అదేది చెప్తూ ఉంటారు వీళ్ళు, మేము అధికారంలోకి వచ్చేస్తే అవన్నీ విభజన చట్టాలు అమలు. విభజన చట్ట ప్రకారం ఉన్న సంస్థలన్నీ ఇస్తున్నారు, విభజన చట్ట ప్రకారం జరిగేవన్నీ జరుగుతున్నాయి ఇక్కడ.
హ్మ్. హ్మ్.
కానీ అసలు సిసలైనటువంటిది ఏదీ చేయలే, అన్ని ఫీజిబిలిటీ రిపోర్ట్ అన్న పేరుతో వదిలేసింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమల్లో కరెక్ట్గా చేసుకొస్తుంది. ఇప్పుడు రెండు వేల నాలుగులో నువ్వు రాష్ట్ర విభజనకు ప్రతిపాదించావు అసెంబ్లీ ఎలక్షన్స్లో, రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించింది కదా. రెండు వేల నాలుగు అయిపోయింది, రెండు వేల తొమ్మిది అయిపోయింది, రెండు వేల పద్నాలుగు కూడా అయిపోయింది.
హ్మ్.
రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. విభజన జరిగిన